మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఒక కేసులోని విషయం ఏంటి అంటే, ఒక వ్యక్తి ఒక ప్లాట్ కొనుగోలు చేసి దాదాపు ఒక 10 సంవత్సరాలు గడిచిపోయింది. అతని పేరు మీద రిజిస్టర్డ్ సేల్ డీడ్ ఉంది. అయితే మరొక ఫేక్ క్యాండిడేట్ ఏం చేశాడంటే, ఇతనికి ఎవరైతే అమ్మారో ఆ వ్యక్తులకు సంబంధించిన వారసులతోని ఒక ఫేక్ రిజిస్టర్డ్ సేల్ డీడ్ చేసుకొని, ఫేక్ అని అతనికి తెలుసు కాబట్టి దాన్ని ఏం చేశాడంటే, వేరే వ్యక్తులకు అమ్మకుండా ఆ ఫేక్ ఫోర్జరీ సేల్ డీడ్ ద్వారా ఒక బ్యాంక్ సంస్థ వాళ్ళతో కుమ్మక్కైపోయి దాదాపు ఒక 30-40 లక్షల రూపాయలను లోన్ తీసుకున్నాడు. లోన్ తీసుకొని తిరిగి చెల్లించకపోవడం వల్ల వాళ్ళు ఏం చేశారు అని అంటే, బ్యాంక్ వాళ్ళు ఈ ప్రాపర్టీ మీద సీజ్ చేస్తూ న్యాయస్థానం నుంచి ఆర్డర్ తీసుకొచ్చినారు. సో మిత్రులారా, ఈ కేసు ద్వారా మీకు చెప్పేది ఏంటి అంటే, ఏదైనా ఒక ప్రాపర్టీ మీరు కొనుగోలు చేసి ఉంటే మీరు